కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ సర్పంచులు కానీ ఏ రిజర్వేషన్స్ ఎవరు నిలబడతారో తెలియదు మనం ఎవరికి అవకాశాలు వస్తాయో కష్టపడండి అందరూ ఈవెడి పరిస్థితులు బట్టి ఆ రోజు నిలబడే అవకాశం మీకే వస్తుంది గెలవాలి మనం అన్ని సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మండలాలు కానీ గెలిస్తే మనకు గౌరవం ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా ఇది మనం ఈ నెల రోజులు ఈ ట్వంటీ డేస్లో కంప్లీట్ చేద్దాం మళ్ళీ మనం మెంబర్షిప్ లాగా ఇది నెల నెల చేసే కార్యక్రమం కాదు మనకు ఉండేది టైం ఇచ్చిండేది రెండో తేదీ నుంచి ఒక నెల అంతే నేను కూడా రేపు రెండు మండలాలు చూస్తున్నా నేను కూడా పిల్లలకు వస్తా టౌన్లో తిరిగేటప్పుడు మీ పని మీరు చేస్తామని నేను జాయిన్ అవుతాను మీతో షెడ్యూల్ ఇచ్చేయండి పీలేరు మండలం అంతా కూర్చొని షెడ్యూల్ ఇచ్చేయండి మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వెళ్ళింది పల్లెలు పల్లెలు ఏమీ టౌన్ వేది యూనిట్ వైజ్ తిరిగితే ఈజీ అయిపోతుంది నాయకులంతా కలిసి మండలంలో ఉండే నాయకులంతా జరగాలంటే డోర్ టు డోర్ జరగదు కష్టమవుతుంది ఎలక్షన్ అప్పుడైతే తప్పదు ఇప్పుడు కష్టమైతుంది క్లస్టర్ వాళ్ళు మీరు మీ యూనిట్కి సంబంధించి మీరు కూడా పాల్గొనండి డైలీ క్లస్టర్కి సంబంధించిన వాళ్ళు మీరు ఏ యూనిట్ తిరుగుతుంటే ఆ యూనిట్లో పాల్గొనండి అందరూ కూడా కాబట్టి మనకు బూత్ స్ట్రక్చర్ ఉంది ఇప్పుడు బూ బూత్ కన్వీనర్లు ఉన్నారు కో కన్వీనర్లు ఉన్నారు క్లస్టర్ ఉన్నారు కో క్లస్టర్ ఉన్నారు యూనిట్ ఉన్నారు కో యూనిట్ ఉన్నారు కాబట్టి ఇది మనము స్ట్రక్చర్ ఉంది పార్టీలో మండల్ ప్రెసిడెంట్లు ఉన్నారు ఇంకా పదవులు వచ్చిన కాడికి మనం సింగ ప్రెసిడెంట్లు ఏఎంసీలు ఇవ్వటం జరిగింది నెక్స్ట్ టైం ఇప్పుడు ఎవరికైతే ఇచ్చినామో వాళ్ళకి ఎవరికి మెంబర్లు కూడా వాళ్ళు ఎవరు ఉండరు నెక్స్ట్ టైం ముందే చెప్తున్నా అలా పాత మెంబర్లు మళ్ళీ వేసేదంతా ఉండదు కొంత ఆ చైర్మన్ ఉండరు వీళ్ళ ఏఎంసీ వరకు సింగిల్ విండో ఎలక్షన్ ఉంటుంది కాబట్టి అది వేరే సబ్జెక్టు అది ఎలక్షన్లో పాల్గొంటాం కాబట్టి ఏఎంసీలు వరకు కానీ ఇవన్నీ కూడా పార్టీ ప్రెసిడెంట్ కూడా ఏదో మళ్ళీ అవకాశం ఇచ్చినాం దయచేసి ఏదైతే మనం రైతుకు సంబంధించి ఏదో చెప్పామో అది కూడా నెక్స్ట్ మంత్ అది కూడా పడుతుంది రైతు అకౌంట్లో మనం ఏదైతే మూడు ఇన్స్టాల్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు మన డబ్బు రైతులు గీయల్సింది ఖచ్చితంగా పడుతుంది సో ఈ విధంగా మనము మాట చెప్పిన ప్రకారం అన్నీ కూడా వీలైనంత వరకు చేసుకుంటూ పోతా ఉన్నారు ఇప్పుడు ఇంప్లిమెంట్ అయ్యింది తల్లికి అందరం ఇంప్లిమెంట్ అయింది పెన్షన్లు ఏదైతే నాలుగు వేలు ఆరు వేలు పదహైదు వేలు ఆ విధంగా ఇంప్లిమెంట్ చేయటం జరిగింది అప్పుడు వైసీపీ టైంలో వెయ్యి రూపాయలు పెరగాలంటే ఐదు వేలు పట్టింది చంద్రబాబు గారు చెప్పిన ప్రకారం వెయ్యి రూపాయలు ఇమీడియట్గా మనం ఇప్పుడే పెంచి ఆయన గవర్నమెంట్ వచ్చిన మరుసోది ఇచ్చేయటం జరిగింది మనం కూడా తర్వాత ఈ ఇంట్లో మొగుళ్ళు చనిపించే పెన్షన్లు ఒక సంవత్సరం నుంచి అవి ఆగిపోయినాయి ముందు పెన్షన్ వస్తూ ఉంటుంది అవి రాలా ఇప్పుడు శాంక్షన్ అయినాయి మన కాన్స్టిట్యూన్షన్లు కూడా ఐదు వందల పెన్షన్లు శాంక్షన్ అయినాయి ఏదైతే స్పోర్ట్స్ కేసు భర్త చనిపోతామండి వస్తా ఉండి ఈ లేని పరిస్థితి సంవత్సరం నుంచి కూడా అవి కూడా పీల మండలంలో ఒక నూరు వచ్చినాయి తల్లికీలో ఒక నూరు వచ్చినాయి ఇప్పుడు వచ్చినాయి నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తున్నారు అది కూడా నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారు జూలై కానీ జూలై ఒకే అంటున్నారు జూలై కాదు ఆగస్ట్ అంటున్నారు ఇబ్బంది పెట్టినా కూడా మనము ఆ విధంగా మన గురు భయపడాలి ఇంకా మనము రోషంగా ఎలక్షన్ చేసి గెలిచినాం నా కోరిక ఏమంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి మనం ఇప్పుడు తిరిగి ప్రజల్లో మనము ఒక అనుకూలత తెచ్చుకోవాలి సో మనం ఇన్ని చేసినాం ఇప్పటికి ఈ సంవత్సరంలో రేపు చేయబోయేటి కూడా మనము ఏ నెలలో ఏం చేస్తాము ఆగస్టులో మనం బస్సు పెడుతున్నాము రైతులకు సంబంధించి ఇస్తున్నాము ఉద్యోగ ఏది మహిళలకు వంట మహిళ పెన్షన్ ఇస్తున్నాము అన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది